సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వ్యవసాయ, పశు వైద్య, జిల్లా గ్రంథాలయ, రెవెన్యూ అధికారులతో వేరువేరుగా ఆయాశాఖలపై సమీక్ష సమావేశం నిర్వహించిన కోదాడ ఎమ్మెల్యే పద్మావతి.
ఉత్తగా కడిగి పెట్టన్న డిమార్కెట్ చేయండి. Then దీన్ని బట్టి సెట్ బ్యాక్స్ మీరు అది ఓరియంటేషన్.
మేడం.
ఇది ఎగ్జాక్ట్లీ రోడ్ ఎక్కడుంది, దీని ఎంట్రన్స్ ఎక్కడుంది, దీనికి ఎంట్రన్స్ ఎక్కడుంది, ఇవన్నిటికీ వేరే ఎంట్రన్సెస్ పెట్టొచ్చా?
అది చేస్తాను మేడం. Madam.
What is all this blue colour? ఇది we can use the land.
వాళ్ళ బిల్డింగ్.
మీరు ఒక్కరిదే ఉందా? చెప్పండి. మేడం, మీరు దగ్గర తెలుసు తెలుసు, అవును, ఇవ్వాలి మనము. అవును, ఇస్తా ఇస్తా.
మనకి ట్వంటీ మెట్రిక్ టన్స్ మాత్రమే అలాట్ చేస్తున్నారు.
ట్వంటీ ఓవరాలా?
ఓవరాల్ ఒక్కొక్క మండల్కి
ప్రతి మండలం ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క రెండు సొసైటీలు ఉన్నాయి.
రెండు సొసైటీలకు మాత్రమే ఇస్తున్నారు madam.
Ten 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 metric ton
ఆ రెండు సొసైటీల దగ్గర వచ్చిన హాఫ్ అన్ అవర్కి వన్ అవర్కే అయిపోతుంది మొత్తం.
అయితే ఇది ఇచ్చేటప్పుడు you have any system? ప్రతి రైతుకు ఒక ఇచ్చే
పట్టాదారు పిఎస్సిఎస్ వాళ్ళు అయితేనేమో పట్టాదారు పాస్బుక్ తీసుకొని ఇస్తున్నారు మేడం. ఒక రైతుకు ఒక ఆ, ఆ.
సో ప్రతి రైతుకు వస్తుందా? Not that one రైతుకి. That will go to first floor, then the second one will go to second.
Those are must be shifted to first floor. Yes, got it.
అది అలైన్మెంట్ చేంజ్ చేద్దాం. ఫస్ట్ ఆ సెకండ్లో ఏం పెడదాం అనేది చూద్దాం.
వాళ్ళ కన్వీనియంట్ మేడం గారిని కూడా ఒకరోజు రమ్మండి, మీతో డిస్కస్ చేస్తారు మేడం గారు.
ఏం డిస్కషన్ అవసరం లేదండి.
అంటే వాళ్ళు వాళ్ళు
I will only talk to them once I design this place.
అంటే
Okay okay madam,
అమ్మగారు అనేది ఏంటంటే, పైన మనం స్టేజ్ అవన్నీ పెట్టాం కదా,
మీరు అది చేసిన తర్వాత.
అవును.
కింద పార్కింగ్ చేసుకోండి, అదే స్టేజ్.
ఒక వన్ మంత్ ముందే చెప్తే నాకు, నేను మళ్ళీ నెక్స్ట్ లాట్ కూడా ఆర్గనైజ్ చేయాలి కదా. ఫిఫ్టీన్ ల్యాక్స్ కూర్చోండి.
మనం మనం చేసిన స్టాఫ్ అంతా చూస్తారు, డైరెక్టర్ గారు కూడా చూస్తారు మేడం. సో దాని ద్వారా ఏంటంటే
హుజూర్నగర్ చేయలేదు కదా మనం, చేయాలి.
హుజూర్ నగర్ చేయలేదు మేడం, చేయాలి. అయితే అయితే మీరు మీరు లాస్ట్ టైం మనం my home ద్వారా మన రామారావు గారితో మాట్లాడానని చెప్పారు, నా సుమన్ రెడ్డి మాట్లాడారు
Okay, remind me, I'll get five lakhs for that. దేనికి?
ఈ
No, that is wrong information.
Madam.